Sairam. ఇది కూడా ఒక కామెంట్కి ఆన్సరే. వాళ్ళ ప్రశ్న ఏంటంటే, గురుగారు ఫ్యామిలీలో బాండింగ్ ఎలా ఉండాలి, ఎలా ఉంటుంది, ఎలాంటి vastu ఉంటే ఫ్యామిలీలో బాండింగ్ ఉంటుంది అంటే కుటుంబ సభ్యుల మధ్య ఆ ప్రేమ అనురాగాలు ఎలాంటి vastu ఉంటే ఉంటుంది. చాలా మంచి ప్రశ్న ఇది. ఈ రోజుల్లో అదే కరువు అయింది. అన్నీ కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్. పెళ్ళి అవగానే నేను మా ఆవిడ వెళ్ళిపోతాం, అమ్మ నాన్న వేరే, భార్యాభర్తలు వేరే. అఫ్కోర్స్ అది కూడా మంచిదే అనుకోండి. ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్. ఒకప్పుడు ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు, ఇంట్లో ఉన్న పెద్దవాడికి ఆ గౌరవం అంటూ ఉండింది. సో జనరేషన్ గ్యాప్ ఇప్పుడు. ముసలి వాళ్ళని అసలు మీకేం తెలుసు, you are not updated, మీరంతా అప్డేట్ లేదు, మీరు ఎప్పుడో చాదేస్తాం, పాతకాలం వాళ్ళు అని ఎవరు వాల్యూ ఇవ్వట్లేదు ఇప్పుడు పిల్లలు. పాత వాళ్ళకి కంప్యూటర్ ఆపరేట్ చేయడం తెలియదు కదా, సో దాంతో అన్నీ ఇంకా మొబైల్ ఆపరేట్ చేయడానికి కూడా పిల్లల్ని అడుగుతాం ఇది ఎలా చేయాలని, దాంతో లోకు అయిపోతున్నారు, దాంతో పెద్దవాళ్ళు బాధపడుతూ ఉంటారు. అని న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఇప్పుడు. సో ఫ్యామిలీ బాండింగ్ ఎలా ఉండాలి అంటే ప్రేమ లేదా అని కాదు, ప్రేమ ఉంటుంది, కానీ పెద్దవాళ్ళు ఏంటంటే నా మాటే వినాలని వీడు చేదేస్తాం. సో జనరేషన్ గ్యాప్ కాబట్టి మీకేం తెలియదు, మేము చెప్పింది మీరు వినాలని పిల్లలు. సో ఇప్పుడు అన్ని flats, high rise building, gated communities. Gated కమ్యూనిటీస్లో vastu ఎక్కడుందండి? ఉందా? ఫండమెంటల్ ప్రిన్సిపల్ రెక్టాంగిల్గా ఉండాలి, స్థలం లేకుంటే స్క్వేర్గా ఉండాలి. కొన్ని ఏకర్స్లో కడుతున్నారు, స్క్వేర్గా ఎక్కడ ఉంటుంది అది? అసలు కొనేవాడు అసలు ఆ చుట్టుపక్కల స్థలమే చూడటం లేదు. కాంపౌండ్ వాల్ ఎలా ఉంది, చుట్టూ స్థలం ఎలా ఉంది, ఎక్కడేముంది, నైరుతి పెరిగి ఉంటుంది, వాయువ్యం పెరిగి ఉంటుంది, కొన్ని చాలా పోర్ట్లు ఉంటాయి. మనం లోపలికి వెళ్ళిపోతున్నారు, ఫ్లాట్ చూస్తున్నారు. సరే ఫ్లాట్లో కూడా కంపల్సరీ vastu ఉందా? అది కూడా లేదు. ఈశాన్యంలో బెడ్రూమ్, నైరుతిలో బెడ్రూమ్, ఉత్తరం అంతా కూడా టూ బెడ్రూమ్స్ మొత్తం కప్పేస్తారు ఉత్తరం అంతా కూడా. సో ఇలాంటి చోట ఫ్యామిలీ బాండింగ్స్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం మనం? ఇండిపెండెంట్ ఫ్లాట్స్లో నైరుతిలో సెప్టిక్ ట్యాంక్, వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్. అసలు కొనే ముందు సెప్టిక్ ట్యాంకు సంప్ ఎక్కడుందని ఎవరైనా చూస్తున్నారా బ్రోచర్లో? ఎవరు చూడటం లేదు. ఫ్లాట్ ఎంతవరకు ఉంది, ఓకే. పార్కింగ్ నుంచి టూ త్రీ ఫ్లోర్స్ కిందకి సెలార్స్. సో ఒక డ్రైనేజ్ సిస్టమ్ ఎలా కంపల్సరీ ఏంటంటే నామ్ డ్రైనేజ్ అంతా కూడా సెప్టిక్ ట్యాంక్లోకి వెళ్ళాలి. సెప్టిక్ ట్యాంక్ నుంచి పైకి పంప్ చేస్తారు. ఆ సెప్టిక్ ట్యాంక్ ఎక్కడుంది ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు. డ్రైనేజ్ వెళ్ళిపోతుంది అంతే. అది నైరుతిలో ఎక్కడో ఉంటుంది. అంటే నేను చాలా చోట్ల చూశాను, నేను నా ప్రొఫెషన్ అదే కాబట్టి ముందు నేను అదే చూస్తాను.
సో నా దగ్గరకు వచ్చిన ప్రతివాడు చాలా బాధతో వెళ్ళిపోతారు. నాకు చూపించిందంతా వద్దంటుంటాను నేను, ఎందుకంటే నేను ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తాను కదా. బాండింగ్ ఉండాలి అంటే ఇండిపెండెంట్ హౌస్లో మనకు విడిగా ఉన్న ఇంట్లల్లో లేదా ఫ్లాట్స్లో కూడా కొంచెం తూర్పు ఈశాన్య గుమ్మం, తూర్పులో చాలా ఖాళీ స్థలం, ఆకాశానికి ఓపెన్గా ఉండడం, అలా ప్లస్ పాయింట్ ఉండి నైరుతి బలంగా ఉంటే అక్కడ బాండింగ్ అంటూ ఉంటుంది. కానీ ఉమ్మడి కుటుంబంగా ఉండే ఫ్యామిలీస్ ఎక్కడున్నాయి ఇప్పుడు లేదు. సో ఇండిపెండెంట్ హౌస్ ఉండాలి. అక్కడ ఈశాన్యం చక్కగా పెంచి సంప్ తూర్పు ఈశాన్యంలో, గేటు కూడా ఉచ్చ స్థానంలో, అంటే ఎక్కడైనా తూర్పు ఈశాన్యంలో కానీ, పశ్చిమ వాయువ్యంలో కానీ, దక్షిణ ఆగ్నేయంలో కానీ, ఉత్తర ఈశాన్యంలో కానీ ఎక్కడైనా ఉచ్చ స్థానంలో పెట్టుకోవాలి. నైరుతి బలంగా ఉండి, అంటే నైరుతి దోషం లేకుండా, ఈశాన్యం కూడా అలా చక్కగా దోషం లేకుండా ఉంటే, ముఖ్యంగా ఆగ్నేయంలో దోషం లేకుండా ఉండాలి. అంటే అన్ని మూలలు ఉండాలి. ఒకటి ఒకటి చెప్పుకుంటూ పోతే చేతుకున్న ఐదు వేలు అన్నీ ఇంపార్టెంటే కదా, అది లేనప్పుడు తెలుస్తుంది దీని పని ఏంటో. సో అన్నీ కూడా ఇంపార్టెంటే కాబట్టి చక్కగా ఉంటే, ఇవన్నీ కూడా చక్కగా ఉంటే అక్కడ పంచభూతాలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంటాయి. అప్పుడు కానీ అది ఫ్యామిలీ బాండింగ్ అంటూ కరెక్ట్గా ఉంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.